జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో సాగునీటి కొరత వల్ల పంటలు ఎండిపోయే పరిస్థితి ఉత్పన్నమయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు శాసనమండలి ప్రతిపక్ష నేత శ్రీ సిరికొండ మధుసూదన్ ఆచారి ఈ క్రమంలో ఇరిగేషన్ ఏఎన్సీ గారితో ఫోన్లో మాట్లాడారు డీబీఎం పదహారు డీబీఎం పద్దెనిమిది డీబీఎం ముప్పై ఎనిమిది కాల్వల్లో నీటిని విడుదల స్థాయి పెంచాలని తద్వారా చలివాగు పెద్దవాగుల ద్వారా పొలాలకు నీరు అందేలా చూడాలని డీబీఎం థర్టీ ఎయిట్ నుండి చివరి అఖరి వరకు నీరందేలా చర్యలు తీసుకోవాలని ముచ్చర్ల నాగారం లో లెవెల్ తూము ద్వారా నీటిని పెద్ద వాగుకు విడుదల చేసి పంటలను కాపాడాలని అన్నం పెట్టే రైతన్నల ఆక్రంతర ప్రభుత్వం అర్థం చేసుకొని వెంటనే చర్యలు తీసుకోవాలని ఈఎన్సీ గారికి సూచించారు మొన్న శివరాత్రి సందర్భంలో భోపాలపల్లి నియోజకవర్గంలో చాలా శివాలయాలు దర్శనం వెళ్లి రైతులందరూ గోలు పెడుతున్నారు పంటలు ఎండిపోతున్నాయి నీళ్లు రిలీజ్ డిమాండ్ ప్రభుత్వాలు ఎప్పుడు యోగా ఒక ఎకరా కూడా డ్యామేజ్ లేకుండా చూస్తామని మాటలు మాట్లాడుతున్నారు ఈ ప్రాంతాల్లో మాత్రం వేలాది ఎకరాలలో ఇబ్బంది ఉన్నది కొంచెం మీకు నా రిక్వెస్ట్ నా సూచన ఏంటంటే డీవీఎం సిక్స్టీన్ డివీఎం థర్టీ ఎయిట్ ఈ డిశ్చార్జ్ ఇప్పుడు ఏదైతే మీరు డిశ్చార్జ్ చేస్తున్నారో దాన్ని ఇంక్రీజ్ చేసి కాస్త ఆడ ఒకటి రెండు వాగులు ఉన్నాయి వాటిల్లో బయట చూస్తే రైతులు బతికిపోతారు

చని బాబు కూడా కొంచెం నీళ్లు పడేట్టు చూస్తే థర్టీ ఫస్ట్ వరకు పట్టె మార్టీకి మీకు చాలా బాగా తక్కువ తెలుసు ఎల్లప్పాలను ఎక్కువ ఏం చెయ్యగారు ఇవి లేవని చెప్పే మాట నేను ఎందుకంటే రైతులకు ముందు చెప్పాలి ట్టుయొద్దు అని మీరు చెప్తే పది సంవత్సరాలు బ్రహ్మాండంగా టేలింగ్ వాళ్ళని చేసుకోగా చెరువులు వాగులు వంకలు పొంగిపడుతున్నాయి కాబట్టి రైతు రైతు మనందరి కోసం కదా వాళ్ళు పండించండి మరి పది సంవత్సరాలు వాళ్ళు నిరాఘాటంగా అన్ని పంటలు పండించుకొని ఇంకా నీళ్లు ఆ పొరవాటి నీళ్లు వాగులు పోయినట్టు పోయినాయి ఆ రకంగా ఇవ్వబడ్డ రైతులు ఈరోజు సడన్ గా పంట వేయద్దు నీళ్ళు ఇవ్వు అని చెప్పి కరెక్ట్ కాదు మీరు నా నా సూచన ఏ మాత్రం అవకాశం ఉన్నా కొంచెం ఆ వాగుల్లో కూడా నీళ్ళు డిశ్చార్జ్ చేసేటట్టు చూసి పంటకుండి ఓకే ఇప్పుడు ఇప్పుడు ఇచ్చిన పాటు మిగతాది కూడా ఉన్నంతలో పాటు ఇప్పుడు మీరు ఇచ్చే మీరు ఇచ్చే టైం వరకు క్రాప్ డామేజ్ కాకుండా చూడండి కాస్త బ్యాలెన్స్ చేసి నేరం చేసి అందరి పంట కూడా కాపాడొచ్చు చూడండి ఓకే